జై శ్రీమన్నారాయణ హాయ్ ఫ్రెండ్స్ వెల్కమ్ టు విలేజ్ బ్లాక్స్ తెలుగు నేను మీ శ్రవణ బుద్ధుల ఫ్రెండ్స్ ప్రస్తుతం మనం కరీంనగర్ జిల్లా గంగాధర మండలంలోని ఘర్షకుర్తి గ్రామంలో గల స్వయంభూ వెంకటేశ్వర స్వామి దేవస్థానం వద్ద ఉన్నాం ఈ ఆలయలో విషయ విశేషాలు కనుక చూసినట్టయితే ఇవి చాలా అద్భుతంగా ఉంటాయి ఇక్కడ మనకు వెంకటేశ్వర స్వామి వారు కొన్ని శతాబ్దాల క్రితం స్వయంభుగా ఉద్భవించినారు ఇక్కడ మాఘమాసంలో విశిష్టంగా స్వామివారికి రథోత్సవం మరియు రకరకాల వాహన సేవలు మరియు జాతర కార్యక్రమం నిర్వహించబడును ఈ ఆలయ పరిసరాలు గనక చూసినట్టయితే ప్రకృతి పారవశ్యాన పంట పొలాల మధ్యలో ఈ ఆలయంలో సకల దేవతలతో మనకు వెంకటేశ్వర స్వామివారు శ్రీ భూదేవి పద్మావతి సమేతంగా మనకు దర్శనమిస్తారు అట్లాంటి అద్భుతమైన ఆలయాన్ని ప్రస్తుతం మనం దర్శించుకోబోతున్నాం జై శ్రీమన్నారాయణ ప్లీజ్ కమిత ప్రస్తుతం మనం ఆలయం ముందు ఉన్నటువంటి ద్వయస్తంభం వద్ద ఉన్నాం ఇక్కడ ద్వయస్తంభం చూసినట్టయితే మనకు అద్భుతంగా దర్శనమిస్తుంది ఈ ద్వయస్తంభంపై వెంకటేశ్వర స్వామి యొక్క ఆయుధాలైనటువంటి చక్రము శంఖము మరియు వెంకటేశ్వర స్వామి యొక్క తిరునామాలు మనకు అద్భుతంగా దర్శనమిస్తాయి ఇక్కడ ఈ ద్వయస్తంభాన్ని ఇత్తడి తాపడంతో అమర్చడం జరిగింది ఉత్సవాలు జరిగే సమయాన ఈ ద్వయస్తంభానికి గరురాళ్ళువారి వారి పటాన్ని ధ్వజారోహణం నిర్వహించి ఉత్సవ కార్యక్రమాలు ప్రారంభించడం జరుగుతుంది అట్లాంటి ద్వయస్తంభాన్ని దర్శించుకోవడం ఒక పుణ్యంగా భావిస్తూ మీకు ఈ దర్శన భాగ్యాన్ని కలిగిస్తున్నాం స్వయంభుగా ఉద్భవించినటువంటి కొన్ని శతాబ్దాల చరిత్ర కలిగినటువంటి స్వయంభు శ్రీ భూదేవి పద్మావతి సమేత వెంకటేశ్వర స్వామి యొక్క ఆలయం ముందు ఉన్నాం ఈ ఆలయ చరిత్ర కనుక చూసినట్టయితే చాలా పురాతనమైనది ఇక్కడ ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి కోరిన కోరికలను నెరవేర్చుతూ ఈ గ్రామ ప్రజల యొక్క అభయరక్షణ బాధ్యతను స్వీకరించి అందరికీ కొంగు బంగారమై ఇక్కడ దర్శనమిస్తున్నాడు ఇక్కడ ఈ ఆలయం ప్రాంగణంలో చూసినట్టయితే ఆలయానికి జయ విజయులు ద్వారపాలకులుగా ఉన్నారు మరియు ఆలయ గర్భాలయంలో చూసినట్టయితే మనకు వెంకటేశ్వర స్వామి భూదేవి పద్మావతి మరియు వెంకటేశ్వర స్వామి యొక్క ఉత్సవమూర్తులు మనకు అద్భుతంగా దర్శనమిస్తాయి స్వయంభూగా రాయికు ఉద్భవించినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామివారి దర్శన భాగ్యము మహద్భాగ్యము మరియు ఈ ఆలయం లోపల చూసినట్టయితే మనకు స్వామివారి వాహనమైనటువంటి శేషనాగు కూడా మనకు దర్శనం ఇవ్వటం జరుగుతుంది ప్రత్యేకమైన కార్యక్రమాలు విశేషమైనటువంటి అభిషేకాలు చేసే సందర్భంలో స్వామివారు మనకు ఆయన యొక్క వాహనంపై దర్శనం ఇవ్వడం జరుగుతుంది ఇక్కడ ఈ ఘర్షకృత్తిలో ఉన్నటువంటి వెంకటేశ్వర స్వామి ఆలయము స్వయంగా ఉద్భవించినటువంటి స్వామివారు ఈ రాయిపైనే మనకు గర్భాలయంలో నిలకొడి ఉండి మనకు దర్శనమిస్తారు ఈ రాయికి ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామిని ప్రతిష్ఠింపజేసి ఆ రాయిపై ఆలయాన్ని నిర్మించి ఇక్కడ విశిష్టంగా పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది దర్శించుకోండి ఇక్కడ ఈ ఘర్షకృతిలో వెలిసినటువంటి స్వయంభు వెంకటేశ్వర స్వామి ఆలయానికి ఎదురుగా మనకు గరత్మంతుడు అద్భుతంగా గరత్మంతుడు దర్శనమిస్తాడు ఈ గరత్మంతునిపై ఉత్సవాలు జరిగే సమయం లోపల స్వామివారు సేవలో పాల్గొంటారని ఇక్కడ ఉన్నటువంటి విశిష్టత వైష్ణవ ఆలయాలలో ప్రత్యేకంగా ఉండేటువంటి గరత్మంతుని యొక్క విగ్రహాలకు బదులుగా ఇక్కడ స్వయంభుగా రాయికి ఉద్భవించినటువంటి వెంకటేశ్వర స్వామి యొక్క వాహనము అయినటువంటి గరత్మంతుణ్ణి దర్శించుకొని మనము మనోవాంఛను సిద్ధించుకుందాం జై శ్రీమన్నారాయణ बन्सल सारनिते परिपालय वाम विशशे लबदे